చెక్ చేసుకోండి. అక్కడ సిఎస్డిటీతో కూడా మాట్లాడి క్లియర్ చేసుకోండి ఒకసారి. గుడ్. కాలంలోని ఇంతకు ముందు మీరు అన్నట్టుగానే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు డైరెక్ట్గా పెంచాం, కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచుతామని చెప్పి చెప్పలే. చాలామంది ఇప్పుడు చదువుకున్న పిల్లలకి అమ్మ అమ్మకి వందనం డబ్బులు పడాలి. నాకు తెలిసి ఈ రోజు రేపట్లోనే మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డబ్బులు కూడా మీ అకౌంట్లో పడిపోతాయి. ఈ రోజు రేపట్లోనే పడతాయి. గౌరవ్ లోకేష్ గారు ప్రత్యేకంగా పిల్ల చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రైవేట్ స్కూల్లో చదివించినా గవర్నమెంట్ స్కూల్లో చదివించినా కూడా డబ్బులు ఇస్తానన్నారు. ఆగస్టు నెల అయ్యేసరికి మనకి మీకు అప్పుడు మా మాట ఇచ్చాం, బస్సుల్లో ఫ్రీ బస్సు అని చెప్పి. బస్సుల్లో కూడా ఛార్జీలు లేకుండానే ఆడవాళ్ళు వెళ్ళి తిరిగి రావచ్చు. సో ఇవన్నీ కూడా ఒకటి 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 చేస్తున్నాం. మొన్నే క్యాబినెట్లో కూడా మీరందరూ దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, మీకు ఈ రోడ్లు డ్రైన్లు ఇవి కాదు, మీ అందరికీ కావాల్సింది మీకు ఒక ఇల్లు కావాలి, అంతే కదా. మీకు ఒక ఇంటి జాగా కావాలి, ఒక ఇల్లు కావాలి. ఆ ఇంటి జాగాకి కూడా ఇలాంటి మన పల్లె ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వటానికి, టౌనుల్లో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు ఇవ్వటానికి క్యాబినెట్ అప్రూవల్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ అంటే అది శాసనం చేసినట్టే. దానికి ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలన్న దాని మీద ఆల్రెడీ సర్వే జరుగుతుంది. కొంతమందికి ఒక రూపాయి పడి డబ్బులు పడలేదు చాలామందికి, వాళ్ళందరికీ కూడా మళ్ళా ఇల్లు ఉన్నట్టుగా వస్తుందని కొంతమందికి వచ్చింది. అవి కూడా అన్నీ కూడా సర్వే చేస్తున్నాం. విషయం ఏంటంటే అప్పుల్లో ఉండిపోయిన ఆఖరికి జీతాలు ఇవ్వటానికి కూడా ఇబ్బందిగా ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ కూడా అభిమానం. చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు మీ అందరికీ తెలుసు. ఆయన ఈ రోజు గురించి ఆలోచించరు, రేపటి గురించి ఎల్లుండి గురించి కూడా ఆలోచిస్తారు. అటువంటి వ్యక్తి కాబట్టే ఒక పక్క నుంచి జీతాలు ఇచ్చుకుంటున్నాం, ఒక పక్క నుంచి పరిశ్రమలు వస్తున్నాయి. ఈరోజు ఇంతకు ముందు పాయకరావుపేట నియోజకవర్గంలో ఒక డెక్కన్ కంపెనీ, హెటిరో కంపెనీ తప్ప ఏది ఉండేది కాదు. కానీ ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ మన దగ్గరికి వస్తుంది, స్టీల్ ఫ్యాక్టరీ. దానివల్ల మీ దగ్గర చదువుకున్న పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. మీరు ఏమనుకుంటారంటే అది ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు వచ్చేదో.